అయోధ్యలో ఐదేండ్ల శ్రీరామ మందిర నిర్మాణం కల నెరవేరుతున్న శుభ సందర్భంగా కరీంనగర్ రోడ్డులోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ప్రత్యేక అలంకరణ, పూజలు, భజనలు, టెలివిజన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం, అన్నదానం ఏర్పాటు చేశారు. ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సకల ఏర్పాట్లు చేశారు. ఈనాటి కార్యక్రమంలో డాక్టర్ బి శంకర్, అశోక్జీ, న్యాయవాదులు సుబ్రహ్మణ్యం, రవీందర్ గౌడ్, విహెచ్పి నగర ఉపాధ్యక్షులు తౌటు రామచంద్రం, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు. గత ఎనభై రోజులుగా మౌనవ్రతంలో ఉన్న సామాజికవేత్త తౌటు రామచంద్రం జై శ్రీరామ్ అనే నినాదంతో మౌనం వీడారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రమేష్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎల్జీ గార్డెన్ రమేష్ అన్నకు ఎల్లప్పుడూ లక్ష్మీ గణపతి ఆశీస్సులు, కృపా కటాక్షాలు.
గత ఎనభై రోజులుగా నేను మౌన దీక్షలో ఉండి శ్రీరామచంద్రుని నక్షత్ర కార్యక్రమం కూడా అపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల కల సాకారమైన వేళ మన రామ మందిర నిర్మాణం కొద్ది క్షణాల క్రితం సాకారమైంది. నిజంగా ప్రపంచంలోని హిందువులందరూ.
ప్రాంగణంలో ఈరోజు అద్భుతంగా మనం రామభజన చేసి అయోధ్యలో ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ట ఈరోజు ఇరవై రెండు ఒకటి ఇరవై ఇరవై నాలుగు రోజు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఆ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని దివ్యంగా భవ్యంగా మందిర నిర్మాణంలో మనం చూసి చాలా తన్మయులమైన మన జీవితం ధన్యమైంది. మరియు ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మరి ఈ గణేష్ మందిర నిర్వాహకులైనటువంటి గారు, మరి యాదగిరి రామచంద్రరావు గారు, మరి చేసినటువంటి సుబ్రహ్మణ్యం గారు, అశోక్రావు గారు, మరియు దుర్గం రవీందర్ గారు అందరి సమక్షం లోపల ఇవాళ శ్రీ తౌటు రామచంద్రం గారు వారు ఎనభై రోజులుగా ఈ మౌన దీక్షలో ఉండి ఒక సత్సంకల్పంతో రాముని యొక్క ప్రతిష్టా కార్యక్రమం అయ్యేంత వరకు నేను మాట్లాడను అని చెప్పి వారు దీక్ష తీసుకొని ఈరోజు మందిర ప్రతిష్టాపన కార్యక్రమం దిగ్విజయంగా నిరాటంకంగా సాగిన సమయం లోపల వారు దీక్ష విరమణ చేశారు. ఇది మనం మౌన దీక్ష చేయడం కారణంగా మనకు ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. ఇంకా ఇప్పుడు ఇంత క్రితం మనం చూసాం, మోడీ గారు చేస్తున్నప్పుడు మరి అరులా కాదా అనే రకరకాల మీమాంసలు బయలుదేరింది. కానీ పదకొండు రోజులు ఆయన ఉపవాస దీక్షతో కేవలం నారికేల పాలతో మరి కేవలం నేల మీద పడుకుంటూ మరి మనం ఇవాళ చూసాం చాలామంది స్వెటర్లు వేసుకున్నారు, కానీ వారు ఏమాత్రం కూడా ఉదర దుస్తులు వాడకుండా మరి పదకొండు రోజులు ఉపవాస దీక్ష చేసినటువంటి వారి లోపల ఎంత శక్తిని మనం చూసామో ఇవాళ చాలా ఊహించుకుంటే కళ్ళు పులకరిస్తుంది. అదేవిధంగా మరి తౌటు రామచంద్రం గారు కూడా మౌన దీక్ష చేసి వారు శక్తిని ఆపాదించుకున్నారు. భగవంతుడు చూడండి, మనకు రెండు కళ్ళు ఇచ్చాడు, రెండు చెవులు ఇచ్చాడు, మరి రెండు నాసికా మంత్రాలు ఇచ్చాడు, కానీ ఒకటే నోరు ఇచ్చాడు. అంటే ఈ నాలుక చాలా పదునైనది. ఇది పరుష వాక్యాలు పలకొచ్చు, తర్వాత మరి శుభాశీస్సులు అందజేసేటువంటి మరి ఉపశమన వాక్యాలు కూడా పలకొచ్చు. కాబట్టి ఈ నాలుకను మనం అదుపులో పెట్టుకునేదాని కొరకు భగవంతుడు ఒకటే ఇచ్చాడు. కాబట్టి ఆ ఒకటిని మనం సద్వినియోగం చేసుకోవాలి. మౌనం అంగీకారం అంటారు. కాబట్టి తౌటు రామచంద్రం గారు ఇప్పటిదాకా మౌనంగా ఉన్నారు కాబట్టి దాన్ని అంగీకరించినట్టుగా నేను భావిస్తూ నాకు ఈ సదవకాశం ఇచ్చినటువంటి మరి మిత్రులందరికీ మరొకసారి శ్రీ రామ జన్మభూమిలో బాలరామ ప్రతిష్టాపన కార్యక్రమం సందర్భంగా అందరం కలుసుకొని ఏక మనస్కులమై మనం అందరం కూడా మళ్ళీ రామరాజ్యం ఏర్పాటు లోపల పాటుపడదాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
బహుశా ఇదే కావచ్చునేమో. ప్రపంచంలోని హిందువులందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదంతో మారుమోగిపోతుంది. ఇంతటి విప్లవం ఈ మధ్యకాలంలో నేనైతే చూడలేదు. ఇక చూస్తామో చూడమో కూడా తెలియదు. నిజంగా ఈ కళ సాకారం అవడానికి ఇక్కడ ఉన్న పెద్దలు ఇంకా ఎంతోమంది త్యాగఫలం వల్ల ఈ కళ సాకారమైంది. ఇంత మంచి అవకాశాన్ని మాకు కలుగజేసిన మోడీ గారికి, ఇచ్చిన నాయకులందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రపంచంలో, దేశంలో అందరూ ఎదురు చూస్తున్నట్టుగా అయోధ్యలో బలరాముని ప్రతిష్ట కార్యక్రమం ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా జరిగింది. ఇప్పటి వరకు మన దేశంలో కరోనాతోని అందరం బాధపడ్డాము. ఇప్పుడు అయోధ్యలో రాముని ప్రతిష్ట జరిగింది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవని కోరుకుంటున్నాము. అలాగే జగిత్యాలలో మన లక్ష్మీ గణేష మందిరంలో నిన్నటి రోజున అన్ని సత్సంగములతో భజన చేపట్టడం జరిగింది. ఈ రోజు కూడా లక్ష్మీ గణపతి ఆలయంలో అందరి సభ్యుల భక్తుల సహకారంతో భజన చేయడం జరిగింది. అందరూ ఎల్లవేళలా సుఖశాంతులతో కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. జై గణేష్, జై శ్రీరామ్.
Happy birthday to you. Happy birthday to you.